కదండి, ఇది ఫ్రిజ్ స్టాండ్ అండి. చాలా మంది అండి ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదండి, ఫ్రిడ్జ్కి స్టాండ్ పెట్టాలా లేదా అని కొంతమంది, పెడితే బాగుండు అని కొంతమంది, పెట్టాలా పెట్టకూడదా అని కొంతమంది, చాలా మంది సతమత పడుతుంటారండి. నేను చెప్తాను, మీ డౌట్లు నేను క్లియర్ చేస్తానన్నమాట. ఈ ఫ్రిడ్జ్కి అండి స్టాండ్ అవసరం లేదు. ఎందుకనంటే ఈ ఫ్రిడ్జ్కి ఆల్రెడీ కంపెనీ వాడు స్టాండ్ ఇచ్చేసాడు అనమాట. దీనికి మనం స్టాండ్ ఎట్టకలొద్దు అనమాట. ఈ స్టాండ్లు ఎందుకు అనుకుంటున్నారు? ఈ స్టాండ్ ఉంది కదా, ఇది ఎందుకు అనుకుంటున్నారు? పాతకాలం ఫ్రిడ్జ్లు ఉండి కదండి, ఏం చేసేవాడు అంటే కంపెనీ వాడు కింద స్టాండ్ తయారు చేసేవాడు కాదు. ఏం చేసేవాడు అంటే ఫ్రిడ్జ్ మాత్రం ఇచ్చేవాడు, స్టాండ్ సెపరేట్గా తయారు చేసేవాడు అనమాట. అప్పుడు మనం ఏం చేసేవాళ్ళు, కొంతమంది ఫ్రిడ్జ్ కింద వేసుకుంటేవారు, లేదంటే కొంతమంది ఈ స్టాండ్ కొనుక్కొని దీన్ని పెట్టుకునేవారు అనమాట. పీవీసీ స్టాండ్ అది. అయితే ఏముందంటే ఇప్పుడు లేటెస్ట్ ఫ్రిడ్జ్లు అన్నీ కూడా చూడండి, ఇది లేటెస్ట్ ఫ్రిడ్జ్లు ఆటోమేటిక్గా నీకు స్టాండ్ వచ్చేసింది అనమాట అండి. కావాలనుకుంటే అండి మనం ఈ స్టాండ్ తీసేసి ఫ్రిడ్జ్ను మామూలుగా పెట్టుకోవచ్చు. అప్పుడు పూట్లు ఉంటాయన్నమాట ఫ్రిడ్జ్ కింద పూట్లు, దాని మీద డైరెక్ట్ నుంచి ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఈ స్టాండ్ ఉంది కదండి, దీన్ని కూర్చుంటుంది, కావాలంటే తీసేయచ్చు. అంటే పూర్వకాల ఫ్రిడ్జ్లకి అయితే స్టాండ్లు ఉండి కాదు, దాని గురించి మనం స్టాండ్ పెట్టాలి. ఇప్పుడు లేటెస్ట్ ఫ్రిడ్జ్లు కదండి, అందరికీ కూడా లేటెస్ట్ ఫ్రిడ్జ్లే. ఇది స్టాండ్తో పాటే కంపెనీ ఇచ్చేస్తుంది, అంటే నిర్మాణం చేస్తుంది అనమాట. దాని గురించి తయారు చేస్తున్నారు కాబట్టి మనం ప్రత్యేకంగా మళ్ళీ స్టాండ్ ఎట్టక్కర్లేదు. మళ్ళీ స్టాండ్ పెట్టాలా లేదా, ఎవరన్నా అడిగితే బాగుండు, పెడితే బాగుండు ఎలా అనుకుంటారు. నేను అవసరం లేదంటే కరెంట్ కట్ట సాకేం కొట్టదు, నేను ఎలక్ట్రికల్ వర్కే చేస్తాను, మీరు భయపడక్కర్లేదు, కరెంట్ కట్ట సమస్య ఉండదు. ఈ లేటెస్ట్ ఫ్రిడ్జ్లకి స్టాండ్ పెట్టక్కర్లొద్దు, పెట్టి దాని అందం పాడు చేయకండి, అందంగా ఉన్న దాన్ని పాడు పాడు చేయడం అనమాట. ఈ వీడియో ఇంతేనమాట. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది, మీకు కూడా తెలుసు కదా. అలాగే వీడియో లైక్ చేసి మన